అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. సింహరాశి జాతకులకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ఈ రోజున ఈ శిక్ష తప్పదు. భగవంతుని పరీక్షా కాలంగా ఈ రోజు గురించి మీకు చెప్పుకోవాలి. ఎందుకంటే గోచర రీత్యా గ్రహ స్థానాలను బట్టి ఇలా మారబోతుంది. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. గురూజీ శివరామరాజు గారు. Phone number 9347032026.
ఎదుటి వారితో ఆకర్షణీయంగా మాట్లాడి చక్కటి ఆకర్షణ వీరుకుంటుంది. ఈ రాశివారు స్నేహితులతో, కుటుంబ సభ్యులతో సరదాగా సమయం గడపడానికి ఇష్టపడుతుంటారు. ఈ రాశి వారిని ముఖ్యంగా చూస్తే ఈ రోజున ఖచ్చితంగా ఈ శిక్షను అయితే అనుభవించాల్సిందే. ఇక ఈ రోజు మీరు నరకాన్ని చూస్తారని చెప్పొచ్చు. ఇక ఆ శిక్ష దేనివల్ల అంటే కొంతకాలంగా ఎవ్వరికీ చెప్పుకోలేని ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. అది ఎంత బయటికి చెప్పనప్పటికీ ఎన్ని రకాల వైద్యాలను మీరు తీసుకున్నా కూడా వీరికి ఆ యొక్క సమస్య ఎప్పుడు కూడా పరిష్కారం కాలేదు. ఆ సమస్యతో పాటు ఎప్పుడూ లోపల మదన పడుతున్నారు. ఇక అది ఇప్పుడు మీకు మరింత ఇబ్బందికరం అవుతుంది. ఆ బాధను భరించలేక నరకాన్ని చూస్తారు. ఇక ఆ బాధతో మీరు విలవిల్లాడిపోతారు. చెప్పక తప్పని పరిస్థితుల్లో కుటుంబానికి చెప్తారు. అనారోగ్య సమస్య కారణంగా ముఖ్యమైన పనులన్నీ వాయిదా వేసుకుంటారు. ఆరోగ్య రీత్యా డబ్బు ఖర్చు కాకుండా పొదుపు చేసుకోవడానికి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు. అన్ని విషయాల్లోనూ పొదుపు మంచిదే, కానీ ఆరోగ్యం విషయంలో ధనాన్ని పొదుపు చేయడం మంచిది కాదు. మీ యొక్క కుటుంబానికి కానీ మీకు కానీ మీ ఆరోగ్యం అనేది చాలా అవసరం. దయచేసి ఇటువంటి పరిస్థితుల్లో ఆ జాగ్రత్తలు మాత్రం తీసుకోవద్దు. ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క పరిస్థితి కూడా దేవుడు చూస్తూ ఊరుకోడు. మీ యొక్క దానగుణం, మంచితనం, చేసే మంచి పనులు అన్నీ కూడా భగవంతుడు ఎప్పుడూ చూస్తూనే ఉన్నాడు. ఇక మీరు ఇబ్బంది పడేటటువంటి ఈ సమస్యను మీ ముందు నుంచి తీసివేయబోతున్నాడు. ఈ రాశి వారికి శారీరక అలసట అనేది కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
వెన్నునొప్పి, తలనొప్పి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. ఈ రాశి వారు ప్రతి నిత్యము కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం పఠించండి. తులసి కోటకు దీపం పెట్టడం వల్ల కూడా మరిన్ని శుభకర మేలుకర ఫలితాలు పొందుకుంటారు. అంతా మంచి జరుగుతుంది.